హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో కప్పు పెసరపప్పుతో ఎంతో రుచిగా ఉండే రిబ్బన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పెసరపప్పుతో తయారు చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రిబ్బన్ పకోడీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు ఈ రిబ్బన్ పకోడీలు. పెసరపప్పుతో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ. ఇవి పెద్ద వయసు వాళ్ళకి కూడా చాలా బాగుంటాయండి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటేనే ఇవి పొడి కింద అయిపోతున్నాయి, చాలా గుల్లగా వచ్చాయి. ఇప్పుడు ఈ రిబ్బన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఇలా తీసుకున్న పెసరపప్పుని కుక్కర్లో వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మరీ నీళ్లు ఎక్కువగా వేసుకున్నా పప్పు పొంగిపోయి కుక్కర్ నుంచి వాటర్ బయటకు వచ్చేసి కుక్కర్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇలా రెండు కప్పులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి ఐదు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. స్పైసీగా కావాలనుకుంటే ఇంకో రెండు పచ్చిమిర్చిని ఎక్స్ట్రా వేసుకోండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వేయించుకుంటే చాలు, పప్పు మనకి చక్కగా ఉడికిపోతుంది. రెండు విజిల్స్ వేయించుకున్న తర్వాత ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుని చూసుకుంటే పప్పు ఇలా మనకి చక్కగా ఉడికిపోయింది. ఈ పప్పు పూర్తిగా చల్లారిపోయిందండి. మీరు గరిటతో కదుపుకోవచ్చు, ఇలా మెత్తగా అయ్యేలా కదుపుకోవాలి. లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు గిన్నె తీసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పుల బియ్యపిండిని తీసుకోవాలి. ఇది పొడి బియ్యపిండేనండి, ఆడించిన బియ్యపిండి కాదు, బయట షాప్లో తీసుకున్న బియ్యపిండి. ఇందులోకి మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పును వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం వేస్తున్నానండి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. మంచి కలర్ రావడానికి మాత్రమే ఇక్కడ కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి కారం సరిపోతుంది. అలాగే కొద్దిగా వాము వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇలాంటి ఆయిలీ ఫుడ్ ఐటమ్స్ చేసినప్పుడు డైజెషన్ కూడా బాగా అవుతుంది. పెసరపప్పు, బియ్యపిండి అంతా కలిసినట్టుగా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి మర్చిపోయానండి, మురుకులు క్రిస్పీగా రావాలి అంటే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సాల్ట్ కారం వేసుకున్నప్పుడే ఈ ఆయిల్ కూడా వేసేసుకోవాలి, నేను మర్చిపోయాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా అంతా కలిసినట్టుగా బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఈ పిండిని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, అలాని మరీ లూజ్గా కాకుండా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి.
ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని నానబెట్టుకో అక్కర్లేదు, వెంటనే రిబ్బన్ పకోడీలను వేసేసుకోవడమే. మురుకులు వత్తుకునే గొట్టం తీసుకుని ఇందులోకి ఈ ప్లేట్ తీసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని వేసుకుంటే మనకి మురుకులు ఒత్తుకునేటప్పుడు ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఇలా కొద్దిగా పిండిని ఇందులో పెట్టుకుని ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని వేసుకుని చూసుకుంటే మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుస్తుంది. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు రిబ్బన్ పకోడీలను వేసేసుకోవడమేనండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా ఎర్రగా వేయించుకుని తీసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ పకోడీలను వేసుకోవడం. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటాయి ఇవి. గుల్లగా పెద్ద వయసు వాళ్ళు తినేటట్టుగా కూడా ఉంటాయి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుందాం. మీరు కూడా ఒకసారి రిబ్బన్ పకోడీలను ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఎలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్న రిబ్బన్ పకోడీలు ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మన రిబ్బన్ పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రిస్పీ క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye bye.